నందమూరి బాలకృష్ణ ఈ మధ్య కాలంలోనే నాతో నేనే పోటీ, నాలో నాకే పోటీ తప్ప నాతో ఎవ్వరూ పోటీ లేరు, వాళ్ళెవ్వరూ నాకు సాటి లేదు అన్నారు. ఇది నిజమే. ఈ రోజుకి కూడా ఇది ప్రూఫ్ అవుతూనే ఉంది. ఉదాహరణకి కొన్ని కొన్ని విషయాలు మనం చర్చిద్దాం. యాభై సంవత్సరాలు కంటిన్యూగా హీరోగా చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరున్నారు? నందమూరి బాలకృష్ణ తప్ప. చాలామంది విలన్లుగా నటించి మళ్ళీ హీరోగా వచ్చారు. కొంతమంది హీరోలుగా చేసి ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్టులుగా మారిపోయారు. ఉదాహరణకి చెప్పుకోవాలి అంటే జగపతి బాబు, రాజశేఖర్, ఇలా చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ హీరోలుగానే చేశారు, ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్టులుగా మారిపోయారు. బాలకృష్ణ ఇంతవరకు అలా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారిపోలేదు. అంతేకాకుండా వరుసగా ఐదు వంద కోట్ల సినిమాలు సాధించాడు. ఎవరున్నారు మన తెలుగు ఇండస్ట్రీలో వరుసగా ఐదుకు ఐదు సార్లు వంద కోట్ల విజయం సాధించినటువంటి హీరో ఎవరున్నారు? ఎవరు లేరు. మరి బాలకృష్ణతో బాలకృష్ణనే పోటీ కదా. ఇప్పుడు మళ్ళీ ఎన్బీకే త్రిబుల్ వన్లో గనక వంద కోట్ల మార్కుకు వచ్చాడు అనుకోండి, ఆరో సినిమా కూడా బాలకృష్ణదే అవుతుంది. ఈ రికార్డు బద్దలు కొట్టాలి అంటే చాలా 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 కష్టం. సరే, ఇంకొక అంశం మాట్లాడదాం. సినిమాలలో హీరోగా ఉన్నవాళ్ళు ఏ హీరో అయినా మూడు సార్లు వరుసగా ఎమ్మెల్యేగా గెలిచారా? లేదు కదా. బాలకృష్ణ సినిమాలు చేస్తున్నాడు, రాజకీయాలు చేస్తున్నాడు, అయినా వరుసగా మూడవసారి ఎమ్మెల్యేగా గెలిచాడు హిందూపురంలో. వేరే ఏ హీరోకి ఇటువంటి రికార్డు లేదు కదా. వేరే ఏ హీరోను ఇటువంటి సాహసాలు చేయలేదు కదా. సరే, ఇంకొక ముఖ్యమైన అంశం నందమూరి బాలకృష్ణ గురించి మాట్లాడాలి అంటే అభిమానులు. నందమూరి బాలకృష్ణకి అన్స్టాపబుల్ షో అనే షో ద్వారా అభిమానులు దేశవ్యాప్తంగానూ వచ్చారు, ప్రపంచవ్యాప్తంగానూ వచ్చారు. వేరే ఏ హీరోకి ఒక షో ద్వారా అభిమానులు రాలేదు కదా. ఆల్రెడీ వాళ్ళకు ఉన్నటువంటి అభిమానులే ఉన్నారు. ఒక టీవీ షో ద్వారా కొత్త అభిమానులను బీభత్సంగా సంపాదించుకున్నటువంటి హీరో వేరే ఎవరున్నారు? ఒక్క బాలకృష్ణనే ఉన్నాడు కదా. ఇక్కడ కూడా బాలకృష్ణతో బాలకృష్ణనే పోటీ కదా. ఇంకొకటి, అన్స్టాపబుల్ షో నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్ళింది.
నెంబర్ వన్ పొజిషన్లోకి. ఈ మధ్య కాలంలో వేరే ఏ హీరోకైనా తాను చేసినటువంటి ఒక టీవీ షో అంత రేటింగ్లోకి వెళ్ళినటువంటి సందర్భం లేదు. నందమూరి బాలకృష్ణకే జరిగింది ఈ అద్భుతం కూడా. మళ్ళీ మనం ఈ అంశంలో తీసుకున్న బాలకృష్ణతో బాలకృష్ణనే పోటీ, బాలకృష్ణ షోతో బాలకృష్ణానికే పోటీ. మళ్ళీ ఇంకేదైనా కొత్త షో వచ్చి అందులో మళ్ళీ బాలకృష్ణనే యాంకర్గా చేసి మళ్ళీ నెంబర్ వన్కు రావాలేమో. ఇప్పుడు అన్స్టాపబుల్ షో అనేది నెంబర్ వన్లో అలాగే ఉంది. రెండు మూడు సంవత్సరాల సీజన్లు, రెండు సీజన్లు అయిపోయినా ఇంకా అది అలాగే ఉంది. దానిని ఇంకా ఎవ్వరు టీవీ షోల విషయంలో ఢీ కొట్టలేకపోతున్నారు. మరి ఇక్కడ కూడా బాలకృష్ణతో బాలకృష్ణకే కదా పోటీ, వేరే ఎవరు పోటీలో లేరు కదా. సరే, సినిమాల పరంగా మాట్లాడుకుంటే వరుసగా ఇప్పటికి వస్తున్నటువంటి లీకులను బట్టి పది మంది డైరెక్టర్లు క్యూ లైన్లో ఉన్నారు. వేరే ఏ హీరోకి పది మంది డైరెక్టర్లు క్యూ లైన్లో లేరు. ఉదాహరణకి కొన్ని పేర్లు చెప్తా, నాకు గుర్తున్నటువంటి పేర్లన్నీ. కొరటాల శివ క్యూ లైన్లో ఉన్నాడు. గోపీచంద్ మలినేని ప్రజెంట్ ప్రాజెక్ట్లో ఉన్నాడు. ఆ తర్వాత వశిష్ఠ విశ్వంబర డైరెక్టర్, అతను క్యూ లైన్లో ఉన్నాడు. మార్కో డైరెక్టర్ క్యూ లైన్లో ఉన్నాడు. మన డాకు మహారాజ్ తీసినటువంటి బాబీ క్యూ లైన్లో ఉన్నాడు. ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటి పేరు హరీష్ శంకర్, గబ్బర్ సింగ్ సినిమా తీశాడు కదా అతను, అతను క్యూ లైన్లో ఉన్నాడు. ఆ మార్కో సినిమా డైరెక్టర్ క్యూ లైన్లో ఉన్నాడు. వీళ్ళందరూ కాకోకుండా సరిపోదా శనివారం సినిమా తీసినటువంటి డైరెక్టర్ అతను కూడాను ఇప్పుడు క్యూ లైన్లో ఉన్నాడు. ఇంతమంది దాదాపు పది మంది డైరెక్టర్లు ఒక హీరో కోసం క్యూ లైన్లో ఉండడం వేరే ఏ హీరోకైనా ఈ మధ్య కాలంలో చూశారా? లేదు కదా. సరే, ఇది కూడా కాసేపు పక్కన పెడితే డైరెక్టర్లకు డిస్టర్బ్ చేయనటువంటి హీరో అన్న పేరు బాలకృష్ణకి ఉంది. వన్స్ కథ స్క్రిప్టు అంతా ఓకే చేసి సంతకం పెట్టిన తర్వాత, సినిమా షూటింగ్లోకి దిగిన తర్వాత ఏ డైరెక్టర్ కథలోకి బాలకృష్ణ వేలు పెట్టలేదు అనేటువంటి గుడ్ గుడ్ న్యూస్ అనేది బాలకృష్ణకి ఉంది. వేరే ఏ హీరోకి ఇది లేదు. ఉదాహరణకి చిరంజీవిని తీసుకుందాం. ఆచార్య సినిమాకు వేలు పెట్టాడు అనే వార్త ఉంది.
ప్రతి హీరోకి ఉంది ఏదో ఒక సందర్భంలో కథలో వేలు పెట్టడం, కథనంలో వేలు పెట్టడం, ఆ సినిమాని పెంట పెంట చేయడం, ఇటువంటివి. కానీ బాలకృష్ణని తీసుకుంటే ఎక్కడా అది బయటపడడం లేదు. ఇంతవరకు బాలకృష్ణతో డైరెక్షన్ చేసినటువంటి ఏ డైరెక్టర్ కూడా బాలకృష్ణ కథలో వేలు పెట్టాడు, మా పనికి అడ్డం వచ్చాడు అని చెప్పేటువంటి డైరెక్టర్ ఒక్కరంటే ఒక్కరు కూడాను లేరు. ప్రతి ఒక్కరూ బాలకృష్ణ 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 కథలో వేలు పెట్టాడు, కథనంలో వేలు పెట్టాడు అనే అంటున్నారు. సరే, ఇవన్నీ పక్కన పెట్టేసిన ప్రజా సమస్యల గురించి బసవతారకం అనేటువంటి ఒక హాస్పిటల్ని కొన్ని సంవత్సరాల నుంచి మెయింటైన్ చేస్తూనే ఉన్నాడు. ఎంతోమందికి ఉచితంగా వైద్య సేవలు అందించాడు. ఇప్పటి వరకు రిమార్క్ అనేది లేకుండా నడుపుతున్నాడు. ఇది ముఖ్యమైన విషయం. చాలామంది మేము నడుపుతామన్నారు, రిమార్కులు వచ్చాయి, వాళ్ళ మీద కొన్ని వదంతులు వచ్చాయి, కొన్ని కుట్రలు బయటపడ్డాయి. కానీ ఈ అంశంలో కూడా బాలకృష్ణకు ఒక రిమార్క్ లేకోకుండా ముందుకు వెళుతూ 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 ఉన్నాడు. ఇక్కడ కూడా బాలకృష్ణతో బాలకృష్ణనే పోటీ, బాలకృష్ణలో బాలకృష్ణనే పోటీ. వీటన్నిటినీ మనం ఒక దృష్టికోణంలో చూస్తే అఖండ టూ సినిమా ఇంకొక దృష్టికోణం. అఖండ టూ సినిమాని రాష్ట్రపతి భవన్లో త్వరలో ప్రచురించే అవకాశం ఉంది అంటున్నారు. ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి ఏ హీరో సినిమా కూడా రాష్ట్రపతి భవన్లో ప్రచురించలేదు. ఆ విషయంలో కూడాను బాలకృష్ణతో బాలకృష్ణనే పోటీ, బాలకృష్ణలో బాలకృష్ణనే పోటీ. దాదాపు నాకు తెలిసినంత వరకు ఇప్పట్లో ఈ ప్రజెంట్ సందర్భంలో మన తెలుగు ఇండస్ట్రీలో బాలకృష్ణతో పోల్చడానికి వేరే ఎవ్వరూ సరితూగడం లేదు. ఇది నా దగ్గర ఉన్నటువంటి ఖచ్చితమైన సమాచారం, నాకున్నటువంటి ఖచ్చితమైన అభిప్రాయం. ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి?